చాలా వరకు స్టార్ హీరోల ఫ్యాన్స్ అంతా తమ అభిమాన హీరో సినిమా రిలీజ్ ఉంది అనగానే చేసే రచ్చ అంతా ఇంతా కాదు. బెనిఫిట్ షో సమయం నుండే థియేటర్ల దగ్గర రచ్చ మొదలవుతుంది. ముఖ్యంగా కొన్ని థియేటర్ల వద్ద అయితే సినిమా రిలీజ్నే ఒక పండగలాగా సెలబ్రేట్ చేస్తారు. అలాంటి క్రమంలో కొన్నిసార్లు ఫ్యాన్స్ సైతం ఓవర్ యాక్షన్ చేయడాన్ని నెటిజన్లు చాలాసార్లు చూసే ఉంటారు. అలా ఇటీవల బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన డాకు మహారాజ్ రిలీజ్ సమయంలో కూడా ఫ్యాన్స్ ప్రవర్తన కాస్త శృతిమించింది. అదే వారిని చిక్కుల్లో పడేసింది. ఇప్పుడు కొందరు బాలయ్య ఫ్యాన్స్ పై పోలీసులు కేసు నమోదు చేసే వరకు వెళ్ళింది. movie రిలీజ్ సమయంలో బాలయ్య కటౌట్ వద్ద ఒక పొట్టేలును నరికారు అభిమానులు. ఆ విజువల్స్ వెంటనే సోషల్ మీడియాలో షేర్ అయ్యాయి. కొన్ని రోజుల్లోనే అవి తెగ వైరల్ కూడా అయ్యాయి. దీంతో జంతు ప్రేమికులంతా అలా చేయడం కరెక్ట్ కాదంటూ ఈ ఘటనను ఖండించడం మొదలుపెట్టారు. మామూలుగా పొట్టేలును నరకడం అనేది పండగ సమయాల్లో ఆచారంలో భాగంగా జరిగేదే. కానీ ఒక సినిమా హీరో కటౌట్ ముందు ఇలా చేసేసరికి జంతు ప్రేమికులకు మరింత కోపం వచ్చింది. బాలయ్య కటౌట్ ముందు పొట్టేలును నరికిన అభిమానులపై కొందరు జంతు ప్రేమికులు కేసు నమోదు చేశారు. దీంతో మొత్తం ఐదుగురు ఫ్యాన్స్ పై తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అంతేకాకుండా పొట్టేలును నరికిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఎంతో మంది నెటిజన్లు కూడా దీనిపై భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. బాబీ దర్శకత్వంలో బాలకృష్ణ హీరోగా నటించిన సినిమానే డాకు మహారాజ్. మొదట్లో ఈ movie కి ప్రేక్షకుల్లో అంతగా బజ్ క్రియేట్ అవ్వలేదు. కానీ కాంట్రవర్సీల వల్లే దీనిపై క్రేజ్ పెరిగింది. మొదటి రెండు పాటలు విడుదలైనప్పుడు కూడా ఈ movie ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఊర్వశి రౌతేలా చేసిన దబిడి దిబిడి అనే స్పెషల్ సాంగ్ విడుదల కాగానే దీనిపై ట్రోల్స్ మొదలయ్యాయి. ఊర్వశితో బాలయ్య చేసిన స్టెప్స్ చాలా మందికి నచ్చలేదు. అసలు అలా ఎలా చేశారంటూ ఎన్నో విమర్శలు వచ్చాయి. అలా అప్పటి నుండి డాకు మహారాజ్ పై బజ్ క్రియేట్ అయింది. థియేటర్లలో విడుదలైన తర్వాత యావరేజ్ టాక్తో అయినా ఈ movie దూసుకుపోతోంది.